హలో అండి, welcome to Mounas vlog and kitchen. ఈరోజు వ్లాగ్ వచ్చేసి స్నో వరల్డ్ అండి. మేము స్నో వరల్డ్కి వెళ్ళాము. ఈ ప్లేస్ హైదరాబాద్లో ట్యాంక్ బండ్ దగ్గర ఉందండి. సో చాలా బాగుంది. మేము ఇంటి దగ్గర నుండి ట్వెల్వ్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యామండి. ఎందుకు చూసుకుంటున్నానంటే హెయిర్ కట్ చేసుకున్నాను అప్పుడే, అందుకే అలా క్లిప్ తీసుకున్నాను. మేము వీకెండ్లో వెళ్ళాం కాబట్టి ఫుల్ ట్రాఫిక్ ఉందండి, వెళ్ళడానికి చాలా టైం తీసుకుంది. ఇక్కడ ప్యాకేజెస్ వచ్చేసి అడల్ట్స్కి అయితే సిక్స్ ఫిఫ్టీ అండి, కిడ్స్కి ఏమో ఫైవ్ హండ్రెడ్. ఇక్కడ బ్లూ ప్యాకేజ్ ఉంది కదండి, ఇది ఎయిట్ ఫిఫ్టీ అండి. అంటే ఇంకా టూ ప్లేసెస్ ఉంటాయి చూడనీకి, బట్ మేము ఒక స్నో వరల్డ్ ఒకటే తీసుకున్నాము. ఆ స్నో వరల్డ్ వన్ అవర్ అందులో స్పెండ్ చేయాల్సి వస్తుంది. బట్ చాలా బాగుంది చూడండి, చాలా మంది ఉన్నారు, వీకెండ్ కదా చాలా మంది ఉన్నారు. సో మాకు ఇంకా ఇక్కడ త్రీ ఓ క్లాక్ ఇచ్చారు టికెట్స్. సో టికెట్స్ తీసుకున్న వాళ్ళు ఇక్కడ కూర్చున్నారండి, వెయిట్ చేస్తున్నారు లోపలికి వెళ్ళడానికి. ఇంకా బయట లోపల ఉన్న వాళ్ళు ఇంకా బయటకు రాలేదు. సో టికెట్స్ తీసుకొని ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. సో ఇటు సైడ్ రైట్ సైడ్లో అన్ని ఫుడ్ కౌంటర్స్ అండి, ఆల్ టైప్స్. మనం మొబైల్ లోపలికి తీసుకెళ్ళడానికి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. సో మొబైల్స్ తీసుకెళ్ళాము మేము, ఫిఫ్టీ రూపీస్ పే చేయాలి. సో చూడండి టికెట్స్ ఇవి. అండ్ చైల్డ్కి టూ పాయింట్ సిక్స్ వరకు ఉంటే ఫ్రీ టికెట్ అండి, దాని ఎబోవ్ ఉంటే ఛార్జ్ పడుతుంది. మేము ఇంకా లోపలికి వెళ్ళామండి. అన్నీ లోపలికి వెళ్ళే ముందు అన్నీ షూట్ చేయలేదు, బట్ ఈ ప్లేస్ చాలా బాగుంది కదా అని లోపలికి వెళ్ళాక ఇది షూట్ చేశాను. వాళ్ళు మనకి లోపలికి వెళ్ళాక డ్రెస్సెస్ ఇస్తారండి, షూస్, సాక్సెస్ అండ్ గ్లౌజ్ ఇవన్నీ ఇచ్చేస్తారు. సో ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటుందండి, ఆ లోపు మనం రెడీ ఇవన్నీ వేసుకోవాలి. సో మేము ఇక్కడ డ్రెస్అప్ అయ్యామండి, చాలా చిన్న క్లిప్స్ తీసుకున్నాము. మా రిషిక నా ఫుల్ ఎగ్జైటెడ్ అండి. బెస్ట్ థింగ్ ఏంటంటే మనకి డ్రెస్సెస్ ఫ్రీగానే ఇచ్చారు, ఎలాంటి మనీ తీసుకోలేదండి. సో ఇది బాగుంది. లోపలికి వెళ్ళాము, ఇది కొంచెం లోపలికి వెళ్ళామండి. ఎంట్రీ లోపలికి వెళ్ళాక మళ్ళీ అక్కడ కూడా ఒక డోర్ ఉంటుంది. సో అక్కడ కూడా కాసేపు వెయిట్ చేసాము. ఆ లోపు ఇట్లా క్లిప్స్ తీసుకున్నాము.
హాయ్ రిషి, హాయ్ చెప్పు. రిషి హాయ్.
సో ఇక్కడ ఎప్పుడెప్పుడు డోర్ ఓపెన్ చేస్తారా అని వెయిట్ చేస్తూ ఉన్నామండి. సో ఇక్కడ రిషికన్న అన్న మా ఆయన పిక్స్ తీసుకుంటున్నారు. రిషికన్నకి నేను లోపల స్వెటర్ వేసాను. అండ్ ఇది పాపం వాడికి చిరాగుంది, ఇక్కడ ఈ రూమ్లో చాలా వెచ్చగా ఉంది. సో వెళ్దాం మమ్మీ వెళ్దాం మమ్మీ అని అంటున్నాడు లోపలికి. సో ఫైనల్లీ లోపలికి ఎంటర్ అయిపోయామండి. ఇది అంటే కాసేపు ఆడుకున్న తర్వాత షూట్ చేసామండి. చాలా క్రౌడ్ ఉన్నారు, వీకెండ్ కదా, చాలా చాలా మంది ఉన్నారు. మళ్ళీ అందరి సేమ్ డ్రెస్సింగ్స్ అనేసి మేము ఒక పక్కన వచ్చేసి ఆడుకున్నాము. రిషికన్న అయితే ఫుల్ హ్యాపీ అండి. చూడండి లొకేషన్ చాలా బాగుంది కదా. అండ్ పిల్లలకి ఇక్కడ కొన్ని యాక్టివిటీస్ కూడా పెట్టారండి.
Acha Richi, come on. అబ్బా. Wait, wait, wait.
ఫుల్గా ఎంజాయ్ చేశాడండి. అంటే వాడి ముక్కుకి నేను ఎప్పుడు విక్స్ రాస్తూనే ఉన్నా, బట్ ఏంటంటే అది చాలా ఫ్రీజ్ అయిపోయింది, మొత్తం ఫ్రీజ్ అయిపోయామండి. ఇక్కడ టెంపరేచర్ వచ్చేసి మైనస్ ఫైవ్ అండి. అండ్ ఇక్కడ రిషి కన్నకి మా ఆయనను ట్రై చేయమని చెప్పానండి, బట్ చేయలేదు. చాలా క్యూ ఉంది అది ఈ స్లైడ్ ట్రై చేయనీకి కూడా. సో అక్కడ పైనుండి కిందికి వచ్చాక స్లైడ్ తీసుకొని అక్కడ అడిగాను అన్నట్టు. అడిగితే వీడిని ఇలా పడుకోబెట్టి వాడు అలా ఎంజాయ్ చేస్తున్నాడు అన్నట్టు. వీడు పైనుండి వస్తాడంట స్నో స్లైడ్ నుండి, వాడు పైనుండి అని చూపిస్తున్నాడు. చూడండి ఎంతమంది ఉన్నారో. సో క్యూ ఉందండి, సో లేట్ అయిపోయింది అనేసి వెయిటింగ్ ఇలా అక్కడే వెయిట్ చేయడమే సరిపోతుంది, ఇంకా ఎంజాయ్ చేయడం ఏమి ఉండదు అనేసి సో లైట్ తీసుకున్నాం. అక్కడ మా హస్బెండ్ ట్రై చేయలేదు, నేను అసలే ట్రై చేయను అలాంటివి. ఇక్కడ కొన్ని పిక్స్ తీసుకున్నాము. సో ఓవరాల్గా మనము అక్కడ ఒక వన్ అవర్ అలా ఇంకా మేము ఎక్కువే స్పెండ్ చేసామండి. ఎందుకంటే మేము ఇట్లా బయటికి వెళ్ళేసి వచ్చాము లోపలనే. ఎందుకంటే రిషి కన్నకి ఏం అనిపించలేదు, బట్ నేనే నాకు భయం వేసింది అన్నట్టు, మళ్ళీ వీడికి ఏమైనా కోల్డ్ చేస్తుందా అనేసి భయం అనిపించి కాసేపు అలా బయటకు వచ్చాము. వాడికి ఇక్కడ డోనట్స్ కావాలంట, బట్ తినలేదండి అసలు. తీసుకున్నాం కానీ తినలేదు, వేస్ట్ చేశాడు. వీడు వీడియోస్ బాగా చూస్తాడు అసలు, డయానా రోమా వీడియోస్. వాళ్ళకి ఏ తింటే అది కావాలంటారు కానీ వీడు తినడు. మళ్ళీ లోపలికి వచ్చేసాము. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఏమో డ్యాన్స్ ఉంటుందండి, డిస్కో డ్యాన్స్. సో అలా డ్యాన్స్ వేసి ఫుల్గా ఎంజాయ్ చేసామండి స్నో వరల్డ్లో.
Rishi come on. రేయ్ ఇప్పుడే పెట్టినా మళ్ళీ.
వీడు ప్రతి ఒక్క యాక్టివిటీ ట్రై చేశాడండి. వాడికి నేను మాటి మాటికి ముక్కుకి విక్స్ రాస్తూ ఉన్నాను నేను. బట్ చాలా ఇట్లా ఫ్రీజ్ అయిపోయినాయి, రెడ్డిష్ అయిపోయినాయి అసలు. యాక్చువల్గా మేము ఈ స్నో స్నో వరల్డ్కి మే సెవెంటీన్త్కి రావాల్సింది మా యానివర్సరీకి. ఇప్పుడు కొంచెం క్లైమేట్ కూల్గా ఉంది కదా, వర్షం కూడా వచ్చినాయి కదా, సో అందుకే రాలేదండి. మాకు అప్పుడు చుట్టూ వచ్చిందండి లెవెన్ డేస్ది. సో మేము అందుకే ఇంటి దగ్గర కూడా ఎలాంటి సెలబ్రేషన్ చేసుకోలేదు. అందుకే స్నో వరల్డ్ వద్దామని ప్లానింగ్ ఉండే కానీ క్లైమేట్ చాలా కూల్ అయిపోయింది, వర్షాలు పడినాయి కదా. రిషికన్ ఏమైనా సిక్ అవుతాడేమో అని భయంతో రాలేదండి. ఎందుకంటే కూల్ క్లైమేట్ ఉంది, that snow కదా, చాలా చల్లగా ఉంటుంది అనేసి మేము రాలేదండి. అప్పుడు వచ్చే ముందు కూడా భయంగానే అనిపించింది, వీడు అసలు ఎలా ఉంటాడో ఆ చలికి అనిపించింది. కానీ ఫుల్గా ఎంజాయ్ చేశాడు రిషి. మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి. సో మనం ఎక్కువ డబ్బులు పెట్టి వేరే ప్లేసెస్కి ఊటీకి అలా ఏం వెళ్ళలేము కదా అండి. సో చాలా ఖర్చు అవుతుంది కదా. మన హైదరాబాద్లోనే ఉన్న ఈ స్నో వరల్డ్కి ఒకసారి విజిట్ అవ్వండి, చాలా బాగుంది. సో నేను మా రిషికన్నను తీసుకురావడానికి ఆలోచించినాను. బట్ రిషికన్న కంటే చిన్న వాళ్ళు కూడా వచ్చారు అసలు, చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చారు. బట్ అలా కూడా తీసుకురాకూడదండి.
పడినాయా? చాలా చల్లగా ఉంది అసలు. నా ముక్కు ఎంత రెడ్గా అయిపోయింది. వస్తుందా? సో వీకెండ్ కదండి, ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇంకా నేనైతే మంచిగా పడుకున్నాను వెనకాల. రిషిక నా ముందు కూర్చుంటా అన్నాడు, వాడు వాడు కూడా పడుకున్నాడు. ఇంకా ఇంటికి రీచ్ అయిపోయినామండి. ఫుల్ ట్రాఫిక్, చాలా చాలా అసలు ట్రాఫిక్లోనే చాలా టైం వేస్ట్ అయిపోయింది. అండ్ మేము చాలా లేట్గా స్టార్ట్ అయ్యాము. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thanks for watching. Bye.